హలో అండి, welcome to my channel. ఈరోజు పూరీ కర్రీ ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. రెండు బంగాళదుంపలు శుభ్రంగా కడిగి తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు పెద్దవిగా కాకుండా చిన్నవిగా కాకుండా కట్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చి బఠానీ వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేయాలి. రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసి తాలింపు వేగాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేపించి ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేపి సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి, మాడిపోకుండా కూడా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉడకనవసరం లేదు. తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసి కలపాలి. తర్వాత మూత పెడితే బంగాళదుంప ముక్కలు కొంచెం మగ్గుతాయి. మూత తీసి చిన్న కప్పు బటా పచ్చి బఠానీ వేసి కలపాలి. పచ్చి బఠానీ లేకపోతే నానబెట్టిన శనగలు వేసుకుంటే కూర చాలా బాగుంటుంది. శనగలు అయితే బంగాళదుంప ముక్కలతో పాటే వెయ్యాలి. కర్రీ కలిపి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి ఒక గ్లాసు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టాలి. ఇది బ బఠానీల సీజన్ కాబట్టి బఠానీలు వేసుకుంటే ప్రోటీన్ మంచిగా ఉంటుంది. కుక్కరు టూ విజిల్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఎక్కువ విజిల్స్ వేస్తే బఠానీలు కానీ ఆలు కానీ మెత్తగా అయిపోయి కర్రీ చాలా బాగుండదు. ప్రెషర్ తగ్గాక మూత తీసి ఒక బౌల్లో టూ స్పూన్స్ శనగపిండి తీసుకుని వాటర్ పోసి ఉండలు లేకుండా కలపాలి. ఈ శనగపిండి వాటర్ని కర్రీలో పోయాలి. శనగపిండి డ్రై రోస్ట్ చేసి వాటర్ కలిపి పోస్తే పచ్చివాసన రాదు. త్రీ మినిట్స్ ఉడికితే కర్రీ చిక్కబడుతుంది. చల్లారితే ఇంకా చిక్కగా అవుతుంది. సాల్ట్ సరిపోయిందో లేదో చూసి అవసరమైతే కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టి టూ మినిట్స్ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేయడమే. కాంబినేషన్గా పుట్నాలు కొబ్బరి చట్నీతో తింటే పూరీలు చాలా బాగుంటాయి. Thank you for watching.
మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చినాయో కామెంట్ చేస్తారా?